Neti Vagdhanamu తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, మీకు సమాధానము అనుగ్రహించునుగాక. తెస్సలోనిక సంఘంలో సహోదరుల మధ్య అసమాధానం ఏర్పడినప్పుడు శత్రువుగా అతని భావించక అతనితో సమాధానముగా ఉండాలని పౌలు సంఘానికి తెలియజేసినటువంటి మాట. రోమీయులకు రాసిన పత్రిక 12:18లో శక్యమైతే మీ చేతనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా నుండుడి అని పౌలు గారు సూచిస్తున్నారు. యేసుప్రభువారైతే తన శిష్యులతో కలవరపడకుడి, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అని యోహాను 14:23లో చెప్పాడు. హెబ్రీ 10:23 ప్రకారం వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఆయన శాంతి సమాధానములు మనకు నిత్యము తోడై కాపాడి నడిపించునుగాక.